హాయ్ అండి, చిరంజీవికి అయితే thanks చెప్పారు వైసీపీ నాయకులు కొంతమంది. ఎందుకంటే Perni Nani లాంటి వాళ్ళు అయితే ఎందుకంటే చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చారు బాలకృష్ణకి అయితే. కాకపోతే చిరంజీవి గారు ఏదైతే ఇమ్మీడియట్గా జరిగిన అసెంబ్లీలో జరిగిన దాన్ని ఇమ్మీడియట్గా ఆయన లెటర్ పూర్వకంగా జరిగిన సిచ్యువేషన్ని మాట్లాడుకొచ్చారు. ఎందుకంటే అక్కడ ముద్దాయిలాగా లేకుంటే చిర చిరంజీవిని అగౌరవంగా పరిచారు, లేకుంటే చిరంజీవి గారిని సరిగ్గా మీట్ అవ్వలేదు, లేకుంటే చిరంజీవి గారితో సాంప్రదాయబద్ధంగా మాట్లాడలేదు, లేకుంటే చిరంజీవి గారిని గౌరవించలేదన్న మాటలు ఏవైతే వచ్చినాయో మీకు వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నా సరే ఆ పేరు నన్ను కనిపించారు కానీ జగన్మోహన్ రెడ్డి బయటకు రాలేదు. ఇలా ఇలాంటి రకరకాల ప్రచారాలు పవన్ కళ్యాణ్ అందరూ మాట్లాడిన వాటి విషయాలను మాట్లాడుకున్నాం. మళ్ళీ అసెంబ్లీలో తీసుకొచ్చేసి మాట్లాడడం ఇవన్నీ చూస్తే దీనిపైన అయితే చిరంజీవి గారు ఇమీడియట్గా స్పందించారు. అసలు నా విష ప్రస్తావన ఎందుకు వచ్చింది, ఆ రోజు గౌరవంగా కానీ చూసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి నన్ను కలవాలంటే నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేశాను, లంచ్ చేశాను, వెళ్ళాను, కలిశాను. ఆ తర్వాత మా వాళ్ళు వచ్చి మాట్లాడతారన్నారు. ఐదు మంది అంటే పది మందికి నాకు నేను అడిగిన వెంటనే వాళ్ళు ఓకే అన్నారు. కాబట్టి ఇక్కడ ఏది తప్పుగా ఏం జరగలేదు, అంత మంచిగానే జరిగింది అనేది మాట్లాడుకొచ్చారు. అలానే బాలకృష్ణ కూడా రమ్మన్నాం, ఆయన రాలేదు. ఆయన కలవడానికి ప్రయత్నించాం కానీ ఆయన అసలు అందుబాటులో లేకుండా పోయాడు. మా ఫోన్లకు కానీ లేకుంటే వేరే జెమినీ కిరణ్ వాళ్ళందరినీ పంపించినా సరే ఇంటికి వెళ్తే ఆయన మా కాల్స్ రిసీవ్ చేయలేదు. ఆయన ఇంటి దగ్గర కూడా కలవడానికి ప్రయత్నిస్తే ఆయన అందుబాటులోకి రాలేదని అయితే మాట్లాడుకొచ్చారు. కాబట్టి ఇక్కడ తప్పు జగన్ది కాదు, బాలకృష్ణదే తప్పు అనేది ప్రస్తావన వచ్చింది చిరంజీవి గారు పెట్టిన లేఖలో. దానికి thanks చెప్పారు Perni Nani గారు. జరిగిన విషయం చెప్పినందుకు thanks Chiranjeevi గారు, మీరు నిజాలు బయట పెట్టినందుకు thanks Chiranjeevi గారు అని అయితే Perni Nani గారు అయితే చెప్పడం చూసాం. కాబట్టి నిజాలు ఇప్పటికే నిజాలు ఉంటాయి కాబట్టి చిరంజీవి గారు ఏదైతే లెటర్ రాశారో అది ఒక వైసీపీకి, అలానే జగన్మోహన్ రెడ్డి సైకో అన్న పదానికి జగన్ సైకో కాదు మంచివాడే అన్న సర్టిఫికేటు చిరంజీవి ఇచ్చినట్టు అయిపోయింది.